అందరికీ వందనాలండి. దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము తెలియని వారంటూ ఉన్నారు. ఈ 15వ అధ్యాయము ఎంతో ప్రాముఖ్యమైనదిగా ఉంది. ఒక మారు మనసు అనుభవ జీవితం గురించి మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క 15వ అధ్యాయంలో ఇవ్వబడిన 3 ఉపమాన రీతిగా ఇవ్వబడిన లేఖన భాగాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుణ్ణి అంతర్లీనంగా మనము ఈ 3 ఉపమానాల్లో చూడగలం ప్రియులరా. లూకా సువార్త 15వ అధ్యాయంలో 3 ఉపమాన రీతులుగా 3 ఉపమానాలు ఇవ్వడం జరిగింది. అందులో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుణ్ణి అంతర్లీనంగా మనం చూస్తాం. ఈ యొక్క అధ్యాయంలో ఉన్న 3 ఉపమానాల మీద 3 క్లుప్త సందేశాలు ధ్యానించుకోవాలని ప్రభు ప్రేరేపణ ఇచ్చినారు. మొదటి ఉపమానము ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయము 3వ వచనము నుండి 7వ వచనం వరకు చూచినట్టయితే ఇక్కడ మనం చూస్తున్న వాక్య భాగంలో ఒక మనుషుడికి 100 గొర్రెలు కలిగి ఉన్నట్టుగా, ఈ 100 గొర్రెల్లో ఒకటి తప్పిపోయినట్టుగా వాక్య భాగంలో చూస్తున్నాం ప్రియులరా. అనగా ఒక గొర్రెల కాపరి యొద్ద 100 గొర్రెలున్నాయి. అందులో ఒకటి మాత్రము తప్పిపోయింది. నిజానికి చూస్తే ఒకవేళ ఆ గొర్రెల కాపరి నిర్లక్ష్యంగా ఉన్నట్టయితే పోతే పోయిందిలే ఒక గొర్రె పిల్ల, 99 నా దగ్గర ఉన్నాయి కదా అని భావించవచ్చు. కానీ ఇక్కడ ఈ కాపరి యొక్క ఉద్దేశం ఏమిటంటే ఏ ఒక్క గొర్రె పిల్ల తప్పిపోవటం ఇష్టం లేదు ప్రియులారా. అందుకే 99 గొర్రె పిల్లలను అక్కడే వదిలిపెట్టి, విడిచిపెట్టి, అడవిలో విడిచిపెట్టి తప్పిపోయిన దాని కొరకు వెదకినట్టుగా మనం చూసినాం. ఒక గొర్రె పిల్ల కొరకు వెతికాడు, 99 వదిలిపెట్టాడు. నిజానికి చూస్తే గొర్రెల కాపరి వాటిని నడిపించే విధానం ఏ విధంగా ఉంటుందంటే ఒక క్రమశిక్షణలో ముందుకు నడిపిస్తుంటారు.
ఆ క్రమశిక్షణలో భాగంగా అవన్నీ ఆయనకి లోబడి ముందుకు ప్రయాణం చేసినట్టయితే అవి గమ్యానికి చేరగలవు. అందులో ఒకటి తుంటరిగా ఉందేమో, ఒకటి కాపరి యొక్క అడుగుజాడల్లో నడవలేదేమో, కాపరికి లోబడలేదేమో, లేదా ఆ చుట్టుపక్కల ఉన్న ఆ లోక సంబంధమైన విషయాల పట్ల ఆకర్షితురాలైందేమో, దారి తప్పింది, త్రోవ తప్పింది, కనుమరుగైపోయింది. ఆ 100 గొర్రె పిల్లల్లోంచి ఒకటి తప్పిపోయింది. ప్రియులారా, నీవు నేను కూడా గొర్రెల మాదిరిగా త్రోవ తప్పిపోయిన వారిగా ఉన్నాం ఒకప్పుడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం సెలవిస్తుంది. ప్రియులారా, మనమంతా గొర్రెల వలె త్రోవ తప్పితిమి, ఎవరికి తోచిన దారిలో వారు నడుస్తున్న వారిగా ఉన్నాం. అటువంటి స్థితిలో ఈ గొర్రె పిల్ల కూడా ఉంది. తనకు తోచిన మార్గం వైపు వెళ్ళింది. గొర్రెల కాపరి అడుగు జాడల్లో నడవలేదు, గొర్రెల కాపరికి లోబడి జీవించలేదు. తద్వారా ఒంటరిదైపోయింది. ఆపదలో చిక్కుకుందేమో, ఏదైనా ముళ్ళ పొదలో పడిపోయిందేమో, దానికి ఏమైనా గాయాలయ్యాయేమో, ఒకవేళ క్రూర మృగాలు దాడి చేసే పరిస్థితి ఉందేమో. అయితే ఆ కాపరి నిర్లక్ష్యం చేయకుండా ఆ తప్పిపోయిన గొర్రె పిల్ల కొరకు వెదకాడు. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో కుమారుడైన యేసు ప్రభుల వారిని మనం అంతర్లీనంగా చూస్తున్నాం. ఆయన మన కాపరి, ఆయన మన కాపరి. ఆ కాపరిగా ఆయన ఏ ఒక్కరు తప్పిపోవటం ఇష్టపడలేదు. ఆ తప్పిపోయిన గొర్రె పిల్ల కొరకు వెదకినట్టుగా మనం చూస్తున్నాం. వెదకాడు. అయితే ఆ ఒక్కటి తప్పిపోవడం ఏమాత్రము నిర్లక్ష్యము వహించకుండా దానిని వెదక వెళ్ళాడు కాపరి. అదేవిధంగా నీవు నేను కూడా దేవుని యొక్క పనిలో వాడబడ్డప్పుడు, దేవుని యొక్క పరిచర్యలో వాడబడ్డప్పుడు, మన యొక్క సంఘ సహవాసుల్లో విశ్వాసులు అనేకులు ఉన్నప్పుడు, ఎవరైనా ఒకరు మందిరానికి రాకుండా దూరమైన జీవితం జీవించినప్పుడు, ఒకవేళ ఎవరైనా ఒకరు దారి తప్పిన జీవితం జీవిస్తున్నట్టయితే, ఉన్న సభ్యులు చాలే, ఉన్న సంఘ సభ్యులు చాలే, చాలా సమృద్ధి అయిన సభ్యులతో ఈ మందిరం కొనసాగించబడుతుంది, ఒకరు వెళ్ళిపోతే పర్వాలేదులే అనే భావన వహించకుండా ఇక్కడ ఈ గొర్రెల కాపరి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రె పిల్ల కొరకు ఎంత తాపత్రయపడ్డాడో, ఎంత వెదకాడో, నీవు నేను కూడా అటువంటి ఆత్మల భారం కలిగి ఉండాలి ప్రియులరా. ఏ ఒక్కరు తప్పిపోవుట యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇష్టం లేదు. ఆయన ఆత్మల కాపరి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన గొర్రెల కాపరి, నీకు నాకు కాపరిగా ఉన్నాడు. ఆయనకి లోబడిన జీవితం మనం జీవించినట్టయితే, క్రమశిక్షణతో ఆయనకి ఆజ్ఞలను పాటిస్తూ మన యొక్క విశ్వాస యాత్రను ముందుకు కొనసాగించినట్టయితే మనము మన గమ్యాన్ని చేరగలం, ఆ నిత్య పరలోక రాజ్యము చేరగలం. అందుకే ఇక్కడ ఈ కాపరి ఆ తప్పిపోయిన గొర్రె పిల్ల కొరకు ఎంత తాపత్రయపడ్డాడో, నీవు నేను కూడా విశ్వాసులుగా మనం జీవించినంత కాలము ఎవరైనా ఒకరిని ప్రభు దగ్గరికి నడిపించేవారిగా, ఎవరైనా ఒకరిని ప్రభు దగ్గరికి సమకూర్చేవారిగా మన యొక్క విశ్వాస యాత్రను ముందుకు కొనసాగించాలి ప్రియులరా. ఆ విధంగా వెదక వెళ్ళినప్పుడు, అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకొని ఇంటికి వచ్చి, ఎంత గొప్ప మాట, తప్పిపోయిన గొర్రె పిల్లను భుజాల మీద ఎత్తుకున్నాడు, సంతోషపడ్డాడు కాపరి. ఒకవేళ అదే విశ్వాసులుగా లేదా కాపరులుగా మనము మన పరిచర్యలో భాగంగా ఇలా తప్పిపోయిన వారిని తిరిగి సమకూర్చే క్రమంలో ఏ విధంగా మనం ప్రవర్తిస్తున్నాం, ఏ విధంగా తిరిగి సమకూరుస్తున్నాం? దేవుని యొక్క ప్రేమను బట్టి వారు చేసిన తప్పిదాలను క్షమించి వారిని సమకూర్చడానికి ప్రయత్నం చేస్తున్నామా? తిరిగి వారిని ప్రేమతో, ప్రభువు యొక్క ప్రేమతో వారి యొక్క మనసు మార్చుకొని దేవుని యొక్క సన్నిధిని అనుభవించడానికి మనవంతు ప్రయత్నం చేస్తున్నామా? ఇక్కడ ఈ గొర్రెల కాపరి యొక్క మనస్తత్వము విశ్వాసులుగా మనందరికీ ఉండాలి. దేవుని యొక్క పరిచర్య చేసేవారిగా మనందరికీ ఉండాలి ప్రియులారా. ఆ తప్పిపోయిన గొర్రె పిల్లనైనా శిక్షించలేదు, భుజాలపైన ఎత్తుకున్నాడు, సంతోషపడ్డాడు. నీవు నేను కూడా ఆ విధమైన విశ్వాస జీవితం, ఆ విధమైన ప్రేమ స్వభావం కలిగి ఉండాలి. ఉన్నట్టయితే అనేక ఆత్మల్ని సంపాదించేవారిగా ఉంటాం.
ఒకప్పుడు మనం కూడా దారి తప్పిన వారము, త్రోవ తప్పిన వారము. ప్రభు యొక్క ప్రేమను బట్టి, ఆయన క్షమించిన విధానాన్ని బట్టి విశ్వాసుల గుంపులో మనం చేర్చబడ్డాం. ఎవరైనా ఒకరు బలహీనమైన మనస్తత్వం కలిగిన వారు, అనుకోని విధంగా దేవునికి దూరమైన వారు అనేకులు ఉండి ఉంటారు. అటువంటి వారికి ఎడల మనం ప్రభు ప్రేమను కనబరిచినట్టయితే తిరిగి సమకూర్చగలం, తిరిగి ముందుకు నడిపించగలం. ప్రియులారా, ఈ దారి తప్పిన గొర్రెపిల్ల తిరిగి సమకూర్చబడింది. అతడు సంతోషించాడు. ఆ గొర్రెపిల్ల దొరికిన విధానాన్ని బట్టి సంతోషించాడు. ఆ విధంగా ఆ గొర్రెల కాపరి ఎంతో సంతోషించి తప్పిపోయిన తన గొర్రెపిల్ల దొరికిన ఆనందం అందరితో పంచుకున్న మాదిరిగా నీవు నేను కూడా ఒకవేళ దారి తప్పిన జీవితం జీవిస్తున్నట్టయితే, మారు మనసు చెంది ఆయన చెంతకు వచ్చినట్టయితే ఆయన నిన్ను సమకూర్చుకునే దేవుడిగా ఉన్నాడు. నీ మారు మనసు అనుభవ జీవితాన్ని బట్టి ఆ పరలోకంలో దేవదూతలంతా కూడా సంతోషించేవారుగా ఉన్నారు. మన ప్రభు సంతోషించేవారుగా ఉన్నారు. నీవు దారి తప్పిన జీవితం జీవిస్తున్నట్టయితే ఆయన నిన్ను వెదకుచున్నాడు ప్రియులారా. నీవు సమకూర్చబడ్డానికి ఇష్టపడ్డట్టయితే ఆ గొర్రెపిల్ల ఎక్కడో ఒక కేక వేసి ఉంటుంది. ఆ శబ్దాన్ని బట్టి ఆ కాపరి కనిపెట్టి భుజాన ఎత్తుకొని వచ్చాడు. అదేవిధంగా నీవు కూడా ఒక ఆర్తనాదం, ఒక పశ్చాత్తాపపు అనుభవంతో హృదయపూర్వకంగా ఆయనని కోరినట్టయితే, ఆయనని వెతికినట్టయితే ఆయన నిన్ను సమకూర్చే దేవుడుగున్నాడు ప్రియులారా. సమకూర్చి ఆయన మందలో చేర్చుకునేవాడుగున్నాడు. ఆయన మందలో ఉన్న వారికి క్షేమము, ఆయన మందలో ఉన్న వారికి నిత్య పరలోక రాజ్యము లభిస్తుంది ప్రియులారా. కాబట్టి యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం విధంగా సెలవిస్తుంది, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును అని వాక్యం సెలవిస్తుంది. అవసరమైతే ప్రాణం పెట్టే స్వభావం కాపరికి ఉంటుంది. యేసు ప్రభుల వారు ఆయన మన కాపరిగా తన ప్రాణమే అర్పించారు మన కొరకు. మనమంతా త్రోవ తప్పిన జీవిస్తున్నప్పుడు ఆయన మందలో సమకూర్చడానికి, ఆయన యొక్క నడిపింపులో మనకి అవకాశం లభించడానికి, మారు మనస్సు అనుభవం ద్వారా నిత్య పరలోక రాజ్యము చేర్చబడడానికి ఆయన కాపరిగా తన ప్రాణముని అర్పించారు. తద్వారా మనకు పరలోక రాజ్యము మార్గము లభించింది.
ఆ లభించిన మార్గాన్ని మనము సద్వినియోగం చేసుకుందాం. మనము సద్వినియోగం చేసుకొనుచు కొంతమంది ఈ తప్పిపోయిన గొర్రె పిల్ల మాదిరిగా తప్పిపోయిన వారిని తిరిగి ప్రభు దగ్గరికి నడిపించే వారిగా దేవుని యొక్క సాధనాలుగా వాడబడదాం. ఈ ఉపమానంలో ఆ గొర్రెల కాపరిలో కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని చూస్తున్నాం. ఆ తప్పిపోయిన గొర్రె పిల్లలో ఒక పాప సంబంధమైన జీవితం జీవిస్తున్న మానవుణ్ణి చూస్తున్నాం ప్రియులరా. కాబట్టి నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసు ప్రభుల వారి భూమి మీద మన కొరకు జన్మించారని ఆ యొక్క మాట మనకి ఒక మంచి ఉదాహరణగా, ఒక మంచి ఆలోచింపజేసే ఉపమానంగా మనకి ఈ యొక్క వాక్య భాగం ఉంది ప్రియులరా. ఈ ఉపమానం ద్వారా మన కాపరిని చూస్తున్నాం. ఈ ఉపమానంలో తప్పిపోయిన పాప సంబంధమైన జీవితం జీవిస్తున్న మానవుని చూస్తున్నాం. ఆయన సమకూర్చే దేవుడు. మనం సమకూర్చబడ్డాం, మరికొందరిని ఆ మందలో చేర్చడానికి మన వంతు ప్రయత్నం చేద్దాం. అటువంటి గొప్ప ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.